ఈ లోకంలో చాలా రకాలైన మనస్సులు మన మనస్సును ఆవరిస్తాయి. ఎట్లా అంటే, ఉదాహరణకి నువ్వు పచ్చగా బ్రతుకుతున్నావు, నిన్ను చూసిన వాళ్ళు అసూయ పడిపోయి, అమ్మా దీనికి ఎంత వచ్చిందమ్మా బడాయి, అసలు నీకు వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళ మాట నువ్వు వినవు, కానీ నీ గురించి చాటుని చెప్పుకున్నారు. అమ్మా వీడికి ఎంత వచ్చిందమ్మా, ఎక్కడి నుంచి సంపాదిస్తున్నాడమ్మా, ఇంత సొమ్ము సంపాదించాడు వీడు అని నేను అంటారు. నీకు తెలియనంతసేపు బాగానే ఉంటావు, కానీ వాళ్ళు అన్నారనే సంగతి విన్నవాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మళ్ళా తీసుకుని వచ్చి నీతో చెప్పి నిన్ను పలానోళ్ళు ఇట్లా అంటున్నారని చెప్తారు. అప్పుడు నీ మనసు బాధపడుద్ది, ఆవేదన చెందుద్ది. ఆ బాధలో నుండి, ఆవేదనలో నుండి నీకంటూ ఒక ఆగ్రహం బయటకు వస్తుంది, అది కోపంగా మార్చబడుద్ది. ఇది లోకంలో పుట్టేది. ఇది అదే యేసు ప్రభువుని నమ్మినప్పుడు లోకములో ఉన్న వ్యక్తుల్లాగా నువ్వు బిహేవ్ చేయడానికి వీల్లేదు. అది దేవుడు ఆ పర్మిషన్ ఇవ్వలా. ఆయన ఏం మాట్లాడుతున్నారని అంటే, మీరు మారు మనసు పొందండి. మారు మనస్సు అంటే ఏంటనంటే, ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, లోక సంబంధమైన తలంపులు, లోక సంబంధమైన ఉద్దేశాలు, లోక సంబంధమైన ఆచార వ్యవహారాలు అన్నీ ఉన్నాయి. ఒక ఇల్లులో ఉంది, పెళ్లిలో ఉంది, పుట్టుకలో ఉంది, చావులో ఉంది, అన్ని ఆచార వ్యవహారాలు ఉంటాయి. ఇందులో లోక సంబంధంగా చేసే దేనిలో నువ్వు ఉండొద్దు. ఇదే మారు మనసు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఆత్మకూరులో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. హైదరాబాద్లో జనవరి ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనకాల, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో జనవరి ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
కర్నూలులో జనవరి ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో జనవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఒంగోలులో జనవరి పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జనవరి పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జనవరి పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. Addada లో జనవరి పదహారవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
గుంటూరులో జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, Brodipet, lodge centre, Guntur.
తాడేపల్లిగూడెంలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. విశాఖపట్టణంలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. మాచర్లలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
కాకినాడలో జనవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
ఏలూరులో జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
Bapatla మరియు పరిసర ప్రాంత వాసులందరికీ గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు బాపట్లలో జరగనయ్యున్నది. వివరములకు బాపట్లలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల. ఆదోనిలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
ఈ సహోదరి పేరు విమలమ్మ గారు. ఈమెకి కిడ్నీ అలాగే లివర్ కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. ఇక ఈమె బ్రతకదు అన్నది వైద్యుల మాట. అట్లాంటి పరిస్థితుల్లో మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో జరిగినటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వీరు పాల్గొనడం జరిగింది. ఆ స్థలమందు పాల్గొన్నప్పుడు తైలం పట్టుకుని వెళ్ళారు. ఆ తైలాన్ని విశ్వాసంతో వాడి, దేవా నన్ను బాగు చేస్తే నేను ఈ యొక్క మరణ పడక మీద నుంచి లేచి ఆరోగ్యంగా తిరగగలిగితే వచ్చి నేను సాక్ష్యం పంచుకుంటాను నాయనా అని చెప్పి విమలమ్మ గారు ఆ ప్రకారంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. దేవాది దేవుడు అద్భుత రీతిగా ఈ సహోదరి చేసుకున్న తీర్మానాన్ని ఫలింపచేసి ఈ రోజున ఆరోగ్యం ఇచ్చి తన పని తాను చేసుకోగలిగేటువంటి శక్తి, బలము, ఆరోగ్యంతో నింపి మన మధ్య సాక్షిగా నిలిపాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.